ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి ముఖ్యంగా రాబోయే 10 రోజుల గురించి కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. ఈ 10 రోజులు మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించబోతున్నాయి. మీ తలరాతను మార్చే అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న 4 పెద్ద శుభవార్తలు మిమ్మల్ని ఆనంద సాగరంలో ముంచెత్తడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ అదృష్టానికి కారణం ఒక స్త్రీ. ఆమె మీ జీవితంలోకి ప్రవేశించి సమస్త దుఃఖాలను తొలగించి సంతోషాన్ని నింపబోతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ స్త్రీ ఇప్పటికీ అప్పుడప్పుడు మీ ఇంట్లోకి వచ్చి వెళ్తుంది. కానీ మీరు ఆమెను ఇంకా సరిగ్గా గుర్తుపట్టలేకపోతున్నారు. ఆమె ఎవరో తెలిసిన రోజున మీ ఆశ్చర్యానికి అంతు ఉండదు. మీ జీవితం ధన్యమైందని భావిస్తారు. ఈ విశేషమైన దైవ రహస్యాన్ని తెలుసుకోవడానికి మీ చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు ఏకాంతంగా ప్రశాంతమైన మనసుతో ఈ విషయాలను ఆలకించండి. రాబోయే 10 రోజుల్లో మీ జీవిత గమనంలో ఎలాంటి అద్భుతమైన మలుపులు రాబోతున్నాయి ఇప్పుడు మనం వివరంగా క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఈ దైవిక సందేశాన్ని చివరి వరకు శ్రద్ధగా విని మీ జీవితంలోకి రాబోతున్న మహోన్నత శక్తికి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉండండి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. జ్యోతిష్య మహాసముద్రంలో గ్రహాల గమనాలు మానవ జీవితాలను ప్రభావితం చేసే శక్తివంతమైన ప్రవాహాల వంటివి. ప్రతి గ్రహం తన కదలిక ద్వారా ఇతర గ్రహాలతో ఏర్పరచుకునే సంబంధాల ద్వారా ప్రతి రాశి వారిపై తనదైన ముద్ర వేస్తుంది. ఈ గ్రహ సంచారాల్లో వాటి స్థానాలు, వాటి కలికాల ఆధారంగానే మన జీవితాల్లో నిరంతరం మార్పులు, యోగాలు, అవయోగాలు సంభవిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు గ్రహాల ప్రభావం సానుకూలంగా ఉంటే మరికొన్నిసార్లు ప్రతికూలంగా ఉండవచ్చు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా వృషభ రాశి వారికి అత్యంత శుభప్రదమైన సమయం అక్టోబర్ మాసంలో ముఖ్యంగా ఈ 10 రోజులు కొన్ని అత్యంత శక్తివంతమైన శుభగ్రహాల కలయిక ఒక అరుదైన యోగాన్ని సృష్టిస్తోంది. ఈ యోగం యొక్క ప్రభావం మీ ఊహకు కూడా అందని అద్భుతమైన దివ్యమైన పరిణామాలకు దారి తీయబోతోంది. మీ జీవిత గమనాన్ని సంపూర్ణంగా సానుకూల దిశగా మార్చబోయే ఒకే ఒక గొప్ప సంఘటన జరగబోతుంది. మన బ్రతుకులో ఒక పెద్ద శుభ పరిణామం జరగబోతున్నప్పుడు ఆ సర్వంత్రయామి అయిన భగవంతుడు మనకు అనేక రూపాల్లో అనేక రకాలుగా సంకేతాలను పంపుతూనే ఉంటాడు. పక్షుల కిలకిల రావాలు, పిల్లల నవ్వులలో, గాలి స్పర్శలో, ఇలా ప్రతి చోట దైవ సంకేతాలు దాగి ఉంటాయి. వాటిని మనం గ్రహించాలి. ఇప్పుడు ఆ దివ్య సంకేతాలను అర్థం చేసుకుని మీ జీవితంలోకి రాబోతున్న మహాదశకు స్వాగతం పలికే సమయం వచ్చింది. దేవుని సంపూర్ణ అనుగ్రహం ఈ రాశి వారి మీద ఎల్లప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది. ఈ కారణంగానే మీరు సహజంగానే తెలివైన వారు, చురుకైన వారు మరియు అద్భుతమైన సంభాషణ చాతుర్యం కలవారు. మీ మాటలతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకోగలరు. మీ తెలివితో ఎంతటి సమస్యనైనా పరిష్కరించగలరు. ఇది మీకు దేవుడిచ్చిన వరం. రాబోయే రోజులు ఈ శక్తి మరింత ప్రబలంగా ఉండబోతుంది. దీనికి తోడు ఇతర శుభగ్రహాల అనుకూలత కూడా మీకు లభించబోతుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో ఆర్థిక పరంగా స్థిరపడడానికి, మీ కాళ్ల మీద మీరు నిలదొక్కుకోవడానికి ఇంతకంటే మంచి అనువైన సమయం మరొకటి రాదు. గడిచిన కాలంలో మీరు పడిన ఆర్థిక ఇబ్బందులు, చేసిన అప్పులు, ఎదుర్కొన్న నష్టాలు అన్నీ పట్టాపంచలు కాబోతున్నాయి. గతంలో మీరు అనుభవించిన ప్రతి కష్టానికి, ప్రతి అవమానానికి ఇప్పుడు సమాధానం దొరకబోతుంది. మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడి ఒక స్థిరమైన భద్రమైన భవిష్యత్తుకు పునాదులు పడతాయి. మీరు ప్రారంభించే ప్రతి పనిలో, చేపట్టే ప్రతి కార్యక్రమంలో మీకు కష్టం తగ్గి ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇది గ్రహాల అనుకూలత వల్ల కలిగే అదృష్టం. మీలో లెక్కలేనన్ని మంచి గుణాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెడతాయి. మీరు చాలా అందమైన రూపం కలిగిన వారే కాదు, అంతకు మించిన అందమైన మనస్సు కలవారు. మీ మనస్సు స్వచ్ఛమైనది, కల్మషం లేనిది. అందుకే మీరు అందరితోనూ ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడతారు. మీ మాటల్లో తేనె పలుకులు ఉంటాయి. మీకు అబద్ధాలు చెప్పడం, నటించడం అస్సలు రాదు. అది మీ నైజం కాదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీద సూటిగా మాట్లాడతారు. మీ అభిప్రాయాలను నిర్భయంగా తెలియజేస్తారు. ఈ స్వభావం కొందరికి నచ్చకపోవచ్చు. దానివల్ల మీకు తెలియకుండానే శత్రులు కూడా పెరుగుతారు. కానీ మీరు మాత్రం ఎప్పటికీ సత్యం వైపు నిలబడతారు. మీరు మనస్ఫూర్తిగా ఎవరిని హాని తలపెట్టరు. ఎవరిని మోసం చేయాలనే దుర్బుద్ధి మీకు ఉండదు. కానీ విధి వైపరీత్యం ఏంటంటే మీరు ప్రాణంగా భావించిన వారు నా వాళ్ళు అని గుండెల్లో పెట్టుకున్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారు, వెన్నుపోటు పొడుస్తారు. ఈ అనుభవాలు మిమ్మల్ని తీవ్రంగా గాయపరిచినప్పటికీ మీరు మీ మంచితనాన్ని మాత్రం ఎప్పటికీ వదులుకోరు. వృషభ రాశి వారు చాలా సున్నితమైన మనసు కలిగిన వారు. ఎదుటి వారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు, వెంటనే చలించిపోతారు. వారి కష్టాల్లో పాలు పంచుకోవాలని, వారికి తోచిన సహాయం చేయాలని తపిస్తారు. మీలో ద్వంద్వ స్వభావం ఉందని అంటారు. అంటే ఇతరులకు హాని కలిగించేదే కాదు, అది మీలోని బహుముఖ ప్రజ్ఞకు నిదర్శనం. ఒకే సమయంలో రెండు విభిన్నమైన విషయాల గురించి ఆలోచించే సామర్థ్యం, రెండు పనులను ఏకకాలంలో నిర్వహించగలిగే నేర్పు మీకుంది. ఇది మిమ్మల్ని ఇతరుల కంటే ఒక అడుగు ముందు ఉంచుతుంది. మీలోని ఈ గుణం వల్లే మీరు ఏ రంగంలోనైనా సులభంగా రాణించగలరు. పరిస్థితులకు తగ్గట్టుగా మిమ్మల్ని మీరు మలుచుకోగలరు. అయితే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం మీకు సహాయం చేయడానికి ఎవ్వరూ ముందుకు రారు. కనీసం ఓదార్పు మాటలు చెప్పడానికి కూడా ఎవ్వరూ మీ దగ్గరికి రారు. ఇప్పటి వరకు మీరు ఒంటరిగానే ఎన్నో కష్టాలను, బాధలను, అవమానాలను భరించారు. జీవితంలో ఎన్నో విలువైన వాటిని కోల్పోయారు. ఈ ఒంటరి పోరాటం మిమ్మల్ని మరింత బలవంతులుగా మార్చింది. మీకు కుటుంబం పట్ల బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. వారి సంతోషం కోసమే మీరు రెయ్యింబవళ్ళు కష్టపడతారు. మీ సుఖాన్ని కూడా త్యాగం చేసి వారి కోసం పాటు పడతారు. మీ త్యాగమే జీవితానికి, మీరు పడిన కష్టానికి ఇప్పుడు భగవంతుడు ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడు. మీకు మంచి ఉజ్వలమైన జీవితం లభించబోతుంది. దివ్యమైన అనుగ్రహం వల్ల ఈ 10 రోజుల్లో మీకు అదృష్టం రాబోతుంది. మీరు ఏ పనిని ప్రారంభించినందులో అద్భుతమైన లాభాలను, విజయాలను అందుకుంటారు. మీ మార్గంలో ఎలాంటి ఆటంకాలు, అడ్డంకాలు ఎదురైనా అవి గాలికి కొట్టిపోయినట్లుగా మాయమైపోతాయి. మీ కుటుంబంలో చాలా కాలంగా ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కష్టాల నుండి సంపూర్ణ విముక్తి లభించే ప్రశాంతమైన, ఆనందమైన వాతావరణం నెలకొంటుంది. విశ్వంలోని సర్వగ్రహాలు మీకు అనుకూలంగా మారి మీ జీవితంలో ఒక సానుకూల శక్తిని నింపుతాయి.
దానివల్ల మీకు అడుగడుగున అదృష్టం కలిసి వస్తుంది. ఎప్పటి నుండి ఆగిపోయిన పనులు, పూర్తి కాని ప్రణాళికలు ఇప్పుడు వాటంతట అవే ఊహించని విధంగా పూర్తి అవుతాయి. సమాజంలో మీ గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆ మంచి శుభవార్తలు ఒకదాని తర్వాత ఒకటిగా మీ చెవిన పడతాయి. మీ జీవితంలో జరగబోయే ఈ మార్పులు మీకు కొత్త ఉత్సాహాన్ని, ప్రేరణను ఇస్తాయి. ఇన్నాళ్ళుగా మిమ్మల్ని వెన్నంటిన దరిద్రం, దురదృష్టం మొత్తం మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. అదృష్టం మీకు అనుకూలంగా మారి మీరు పట్టిందల్లా బంగారం అయ్యే రోజులు రాబోతున్నాయి. వీరికి సహజంగానే తెలివితేటలు, ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఏ పని చేసినా గుడ్డిగా కాకుండా తెలివితో ఆలోచించి చేస్తారు. మీరు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోరు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా విశ్లేషించిన తర్వాతే ఒక అడుగు ముందుకు వేస్తారు. కానీ మీలోని ఒకే ఒక బలహీనత ఏమిటంటే మీరు ఇతరులను సులభంగా నమ్మడం. కొందరి మాయమాటలు నమ్మి వారిని గుడ్డిగా విశ్వసించడం వల్ల మీరు గతంలో చాలాసార్లు మోసపోయారు. ఎన్నో ఇబ్బందులను, నష్టాలను ఎదుర్కొన్నారు. కాబట్టి ఈ శుభ సమయంలో మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎవ్వరి మాటలను గుడ్డిగా నమ్మకండి. మీకు ఏది సరైనది అనిపిస్తే, ఏది చేయాలని మీ మనసు చెబుతుందో అదే చేయండి. ఎందుకంటే మీ అంతరాత్మ, మీ మనస్సాక్షి మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయదు. అది మీకు సరైన మార్గాన్ని చూపుతుంది. మీరు ఒక పని చేయాలని సంకల్పించుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. మీలో అంతటి పట్టుదల, కార్యదీక్ష ఉన్నాయి. మీ బలం ఏమిటో, మీ సామర్థ్యం ఏమిటో చాలాసార్లు మీకు తెలియదు. అందువల్ల ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకుంటూ ఉంటారు. మీలో అనంతమైన శక్తి దాగి ఉంది. దాన్ని గుర్తించండి. రాబోయే ఈ 10 రోజుల కాలం పూర్తిగా మీకు అనుకూలంగా కలిసి వస్తుంది. మీ జీవితంలో పేరుకుపోయిన కష్టాలు, మనసును తొలిచేస్తున్న బాధలు, నిద్ర కరువేలా చేస్తున్న సమస్యలు అన్నీ మంచులో కరిగిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధ నుండి సంపూర్ణ విముక్తి లభించి మానసిక ప్రశాంతతను పొందుతారు. ఇది అన్నిటికంటే పెద్ద విషయం. ఈ 10 రోజుల్లో మీకు ఒక స్త్రీ వల్ల అంతులేని అదృష్టం, ఐశ్వర్యం కలగబోతోంది. ఆమె ప్రమేయంతో డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ధన ప్రవాహం గణనీయంగా పెరుగుతుంది. కాలం మీకు అనుకూలంగా మారి మీ జీవితంలో మీరు ఎన్నడూ ఊహించని అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఆమె ఎవ్వరో కాదు, సాక్షాత్తు ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి. మీరు పడిన కష్టానికి, మీ మంచి మనసుకి, మీ ధర్మగుణానికి తగిన ఫలితం ఇప్పుడు లభించబోతోంది. అదృష్టం మిమ్మల్ని వరించి మీరు అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. మీ ఇంట్లో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు వెల్లివిరుస్తాయి. మీ ఆదాయ మార్గాలు పెరిగి డబ్బు అనేక రూపాల్లో మీ వద్దకు వచ్చి చేరుతుంది. ఖర్చులు తగ్గి పొదుపు పెరుగుతుంది. విద్యార్థులు తమ లక్ష్యాలను చేరుకుంటారు. వారి కన్న కలలు నెరవేరుతాయి. ఆ చదువులో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తెస్తారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఎదురైన నష్టాలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. మీ వ్యాపారం విస్తరిస్తుంది. మీ కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగాలు పెరిగి ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరిగే శుభవార్త అందుతుంది. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ప్రమోషన్లు కూడా లభించే అవకాశం బలంగా ఉంది. నిరుద్యోగులైన యువతి యువకులు ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించి త్వరలోనే ఒక మంచి స్థిరమైన ఉద్యోగంలో స్థిరపడతారు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. వృషభ రాశి వారికి జాలి, కరుణ గుణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆపదలో ఉన్న వారిని చూస్తే మీ హృదయం చలిస్తుంది. వారికి తప్పకుండా సహాయం చేయాలని ముందుకు వస్తారు. నా వాళ్ళు అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేయడానికి వెనకడరు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు అండగా నిలబడతారు. ఇది మీ గొప్ప లక్షణం. మీరు జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని, ఉన్నత స్థాయిలో జీవించాలని అనుకుంటారు. దానికోసం మీరు నిరంతరం ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. మీకు పెద్ద పెద్ద కోరికలు, ఆశయాలు ఉంటాయి. ఇప్పుడు ఆ కోరికలన్నీ నెరవేర్చుకునే సమయం రాబోతుంది. మీ కలలన్నీ నిజం కాబోతున్నాయి. సిద్ధంగా ఉండండి. ఈ 10 రోజుల్లో అదృష్టం తీసుకురాబోయే ఆ స్త్రీ ఎవరో కాదు, సాక్షాత్తు సిరి సంపదలకు ఆది దేవతైన శ్రీ మహాలక్ష్మీదేవి. ఆ తల్లి ఈ 10 రోజులు మీ ఇంట్లో కొలువై ఉండబోతుంది. నిజానికి ఆమె చాలాసార్లు అనేక రూపాల్లో మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. కానీ మీరు ఆమెను గుర్తించలేకపోయారు. ఇప్పుడు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ కటాక్షం, అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉండబోతుంది. ఆమె దయ వల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు, అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ, మీరు నెరవేరవని వదిలేసుకున్న ఆశలు కూడా ఇప్పుడు నెరవేరబోతున్నాయి. ఆ తల్లి అంతటి కరుణామయి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు వెల్లి విరుస్తాయి. మీకు అఖండమైన అదృష్టం పట్టబోతుంది. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. నలుదిక్కుల నుండి మీకు శుభవార్తలు అందుతాయి. ప్రతిరోజు ఒక కొత్త అందాన్ని, ఆనందాన్ని, ఉత్సాహాన్ని మీకు అందిస్తుంది. ఇప్పటి నుండి మీరు అనుకున్నట్టుగా మీ జీవితం సాగుతుంది. మీ ప్రతి అడుగు విజయానికి దారితీస్తుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ పూర్తిగా తొలగిపోయి ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు మొదలైనట్లే. గతాన్ని ఒక పీడకలలాగా మర్చిపోయి భవిష్యత్తు వైపు ఆశతో చూడండి. సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. కాబట్టి కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. మీ ఇంటిని, పరిసరాలను చాలా శుభ్రంగా, పవిత్రంగా ఉంచుకోండి. ఇంట్లో ఎలాంటి చెత్త చెదారం, బూజు లేకుండా చూసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి శుభ్రతను ఇష్టపడుతుంది. శుభ్రంగా ఉన్న చోటే ఆమె నివసిస్తుంది. అలాగే ఈ 10 రోజులు ఇంట్లో అనవసరమైన గొడవలు, వాదనలు పెట్టుకోకండి. ప్రశాంతమైన వాతావరణాన్ని కాపాడుకోండి. ముఖ్యంగా రాబోయే బుధవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకుని దీపారాధన చేసి శ్రీ మహాలక్ష్మీదేవికి భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. ఆమెకు ఇష్టమైన గన్నేరు పూలు, చామంతి పూలు, మందార పూలు లేదా మల్లెపూలతో అర్చన చేయండి. ఈ పుష్పాలలో ఏ ఒక్క దానితో పూజ చేసినా ఆ తల్లి సంతోషించి తన సంపూర్ణ అనుగ్రహాన్ని మీకు ప్రసాదిస్తుంది. ఇక మీ చేతుల్లో మీకు తిరుగు ఉండదు. మీరు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. సాక్షాత్ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దానివల్ల మీ ఇంట్లో ఎల్లప్పుడూ ధనవర్షం కురుస్తూనే ఉంటుంది. మీరు ఇప్పటి వరకు కళ్ళ కూడా చూడని డబ్బును చూడబోతున్నారు. మీ చేతుల్లో డబ్బుకు ఎలాంటి లోటు, కొరత ఉండదు. ఆర్థికంగా మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంట్లో డబ్బు నిల్వలు పెరిగి మీ భవిష్యత్తుకు భరోసా లభిస్తుంది.
మీ పిల్లల భవిష్యత్తు కూడా ఉజ్వలంగా మారుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఐకమత్యంతో ఉంటారు. ఇంతటి గొప్ప అవకాశాన్ని, దైవానుగ్రహాన్ని అస్సలు వదులుకోకండి. ఈ బుధవారం తప్పకుండా లక్ష్మీదేవికి పూజ చేసి ఆమె ఆశీస్సులు పొందండి. మీ జీవితం ధన్యమవుతుంది. ఒక్కసారి ఆ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే చాలు, ఇక మీకు రాబోయే అదృష్టాన్ని, విషయాన్ని ఈ ప్రపంచంలో ఏ శక్తి ఆపలేదు. మీ పేదరికం, దారిద్ర్యం మొత్తం తొలగిపోతుంది. మీరు కనీసం ఊహించిన విధంగా అనేక మార్గాల నుండి ధనలాభాలు కలుగుతాయి. మీ ఆర్థిక స్థితి అమాంతం పెరిగిపోతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఒక కొత్త ఉజ్వలమైన అధ్యాయం ప్రారంభమవుతుంది. వృషభ రాశి వారికి కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతకంటే ఎక్కువగా ఉంటుంది. కోపంలో కొన్నిసార్లు కఠినంగా తిడతారు, కానీ ఆ తర్వాత మీకంటే ఎక్కువగా వారే బాధపడతారు. వారి మనస్సు అంత సున్నితమైనది. మీరు ఎవరినైనా ప్రేమిస్తే వారిని మీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. వారి జీవితంలో ఎలాంటి లోటు రాకుండా, కష్టం తెలియకుండా చూసుకుంటారు. మీ ప్రేమ చాలా స్వచ్ఛమైనది, నిస్వార్థమైనది. అందుకే మీ బంధాలు చాలా బలంగా ఉంటాయి, ఎప్పటికీ నిలిచి ఉంటాయి. మీకు జాలి, దయ, కరుణ వంటి సుగుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి మిమ్మల్ని గొప్ప మానవతావాదులుగా చేస్తాయి. జీవితంలో గొప్పగా, గౌరవంగా బ్రతకాలని మీరు అనుకుంటారు. దానికోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. మీకు మీ కుటుంబం అంటే ప్రాణం. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమగా, ఆప్యాయంగా చూసుకుంటారు. మీకు వీలైతే ఈ 10 రోజుల్లో నల్ల చీమలకు కొద్దిగా చక్కెరను లేదా పంచదారను ఆహారంగా వేయండి. నల్ల చీమలు దైవ స్వరూపంగా భావిస్తారు. మీ ఇంట్లో నల్ల చీమలు తిరుగుతుంటే మీ ఇంట్లో దైవశక్తి ఉందని, సానుకూల శక్తి ప్రవహిస్తుందని అర్థం. ఈ చిన్న పరిహారం వల్ల మీ ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ సంపాదన రెట్టింపు అవుతుంది. ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఇంతటి శక్తివంతమైన తేలికైన పరిహారాన్ని, ఇంతటి గొప్ప అవకాశాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకండి. తప్పకుండా ఆచరించండి. ఈ 10 రోజులు మీ చుట్టుప్రక్కల ఉన్న వారితో, మీతో మాట్లాడే వారితో కొంచెం జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. అనవసరంగా ఎవరికి ఉచిత సలహాలు ఇవ్వకండి, గొడవలకు దిగకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మీ విలువైన సమయం, శక్తి వృధా అవుతాయి. ప్రస్తుతం ఇద్దరు వ్యక్తులు మీకు చాలా దగ్గరగా, ఆప్తులుగా మెలుగుతున్నారు. వారు మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేదా మీ చుట్టుపక్కల వారు కూడా కావచ్చు. ముఖ్యంగా వి మరియు ఎస్ అనే అక్షరాలతో పేరు మొదలయ్యే వారితో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వారి మాటలను గుడ్డిగా నమ్మవద్దు. ఒక ముఖ్యమైన గమనిక, ఈ రెండు అక్షరాల వారు మీ కుటుంబ సభ్యులు కారు, బయట వ్యక్తులు. మీ స్నేహితులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, లేదా మీ వ్యాపార భాగస్వాములు కావచ్చు. వారిని ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మీ బలహీనతలను, మీ వ్యక్తిగత విషయాలను వీరితో పంచుకోకపోవడమే మీకు రక్షణ. గతంలో వీరి వల్లే మీరు కొన్ని నష్టాలను, అవమానాలను ఎదుర్కొని ఉండవచ్చు. ఇప్పుడు మీకు మంచి రోజులు వస్తున్నాయని తెలిసి మీ అదృష్టం మళ్ళీ ప్రకాశిస్తోందని గ్రహించి వారు తిరిగి మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు మీరు ఆర్థికంగా, సామాజికంగా స్థిరపడుతున్నారని చూసి వారు మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే ఈసారి మీరు చాలా కఠినంగా, వివేకంతో వ్యవహరించాలి. వారి మీద ఏ మాత్రం కూడా కనికరం, జాలి, ప్రేమ వంటివి చూపించవద్దు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు మళ్ళీ వాళ్ళని మీ జీవితంలోకి చేరదీశారంటే మాత్రం మీ పతనాన్ని, మీ నాశనాన్ని మీరే స్వయంగా కోరుకున్న వారు అవుతారు. ఈ హెచ్చరికను గుర్తుంచుకోండి. వృషభ రాశి వారికి నరదిష్టి అంటే ఇతరుల అసూయ, ఈర్ష్య చాలా ఎక్కువగా తగులుతుంది. మీ ఎదుగుదలను, మీ సంతోషాన్ని చూసి ఓర్వలేని వారు చాలామంది ఉంటారు. అందరూ మిమ్మల్ని చూసి అసూయ కళ్ళతో ఉంటారు. కాబట్టి ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా కళ్ళు ఉప్పు వేసుకుని స్నానం చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఉప్పుకు ప్రతికూల శక్తులను హరించే అద్భుతమైన శక్తి ఉంటుంది. ఇలా ఉప్పు నీటితో స్నానం చేయడం వల్ల మీపై ఉన్న నరదిష్టి, చెడు ప్రయోగాలు, ప్రతికూల శక్తులు అన్నీ తొలగిపోతాయి. ఇది నరదిష్టి నివారణకు ఒక అత్యంత సులభమైన, శక్తివంతమైన ఉపాయం. దీన్ని క్రమం తప్పకుండా ఆచరించడం వల్ల మీరు ఎల్లప్పుడూ రక్షణ కవచంలో ఉన్నట్లుగా ఉంటారు. ఇక మీరు ఏదైనా కొత్త పనులు, వ్యాపారాలు లేదా పెట్టుబడులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం, బుధవారం లేదా శుక్రవారం రోజుల్లో ప్రారంభించడం చాలా శుభప్రదం. ఈ రోజుల్లో మొదలుపెట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి, మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు, విఘ్నాలు జరగకుండా సాఫీగా సాగిపోతాయి. ఈ 10 రోజుల్లో మీరు నలుపు రంగు బట్టలను ధరించడం అస్సలు మంచిది కాదు. వాటిని పూర్తిగా నివారించండి. నలుపు రంగు శని, రాహు గ్రహాలకు సంబంధించింది. ఇది ఈ శుభ సమయంలో వచ్చే సానుకూల శక్తిని అడ్డుకునే అవకాశం ఉంది. ఒకవేళ తప్పనిసరిగా వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. మీకు అనుకూలమైన అదృష్టాన్ని తెచ్చిపెట్టే రంగులు పసుపు, ఆకుపచ్చ మరియు తెలుపు. పసుపు రంగు గురుగ్రహ అనుగ్రహాన్ని, ఆకుపచ్చ రంగు బుధగ్రహ అనుగ్రహాన్ని, తెలుపు రంగు శుక్ర చంద్రగ్రహాల అనుగ్రహాన్ని సూచిస్తాయి. ఈ రంగు దుస్తులు ధరించడం వల్ల మీకు అభివృద్ధి, అదృష్టం మరియు సానుకూల శక్తి లభిస్తాయి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం మీ ఇంట్లోని పూజా మందిరంలో దీపారాధన చేసి కనీసం 5 నిమిషాలైనా మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించండి. ఈ దీపారాధన మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులను రాకుండా చేసే ఒక రక్షణ వలయాన్ని ఏర్పరుస్తుంది. ఇది మీ ఇంట్లో సానుకూల వైబ్రేషన్స్ నింపి ప్రశాంతతను, సంతోషాన్ని కలిగిస్తుంది. మీకు వీలైనప్పుడల్లా ముఖ్యంగా శనివారం నాడు కాకులకు అన్నం లేదా రొట్టె ముక్కలు పెట్టండి. కాకులను శని వాహనంగా, పితృదేవతల రూపంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల శని దోషాలు, పితృదోషాలు నివారించబడతాయి. మీ పనులలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి కార్యసిద్ధి కలుగుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. అలాగే వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా ఆహారం పెట్టడం వల్ల రాహుకేతు యొక్క దుష్ప్రభావం తగ్గుతుంది. జాతకంలో రాహుకేతులు అనుకూలంగా లేనప్పుడు ఎదురయ్యే ఆకస్మిక సమస్యల, ప్రమాదాల నుండి ఇది మిమ్మల్ని కాపాడుతుంది. జీవకారుణ్యం చూపించడం వల్ల గ్రహాలు శాంతించి శుభ ఫలితాలను ఇస్తాయి. బుధవారం నాడు గోమాతకు పచ్చిగడ్డిని లేదా నానబెట్టిన పెసలను తినిపించండి. అదే వారికి అత్యంత శ్రేష్టమైన, శక్తివంతమైన పరిహారం. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. ఈ పరిహారం చేయడం వల్ల మీ అధిపతి బలపడి మీ వాక్చాతుర్యాన్ని, మేధస్సును పెంచుతాడు. ఈ పరిహారం వల్ల మీరు మీ మాటలతో ఇతరులను సులభంగా ఒప్పించగలుగుతారు. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి. ముఖ్యంగా విద్యార్థులు ఈ పరిహారం చేయడం వల్ల చదువులో ఏకాగ్రత పెరిగి పరీక్షల్లో అద్భుతంగా రాణిస్తారు. వ్యాపారస్తులకు, మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి ఇది గొప్ప విజయాన్ని అందిస్తుంది. మీ పర్సులో లేదా జేబులో ఎప్పుడూ 1 లేదా 2 యాలక్కాయలను ఉంచుకోండి. ఇవి సానుకూల శక్తిని ఆకర్షించి మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా మేలు చేస్తాయి. అలాగే మీ సొంత సోదరుని, మేనత్తను ఎల్లప్పుడూ గౌరవంగా, ప్రేమగా చూసుకోవడం వల్ల కూడా శుభ ఫలితాలు మీకు సంపూర్ణంగా అందుతాయి. వీటన్నిటితో పాటు ఆంజనేయ స్వామిని ప్రార్థించడం వలన మీలో ధైర్యం, శక్తి, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి.
ప్రతిరోజు లేదా కనీసం మంగళ శనివారాల్లో హనుమాన్ చాలీసా పఠించండి. ఆంజనేయ స్వామి దయాకరణ మీపై ఉంటే మీకు ఎలాంటి దిష్టి, నరఘోష, శత్రుభయం ఉండదు. ఆయన మిమ్మల్ని అన్ని ఆపదల నుండి గట్టెక్కిస్తాడు. పైన చెప్పిన పరిహారాలన్నీ దైవ అనుగ్రహాన్ని మన వైపు తిప్పుకోవడానికి, మన ప్రయత్నానికి దైవ బలాన్ని జోడించడానికి మార్గాలు మాత్రమే. వీటన్నిటికంటే అత్యంత ముఖ్యమైనవి మీ ఆత్మవిశ్వాసం, మీ కఠోర శ్రమ మరియు మీ మంచితనం. దైవ అనుగ్రహానికి మీ కృషి, పట్టుదల కూడా తోడైతే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేసి వీడియోని చూడండి.